బాబా బాబా, ఏమన్నా ఉన్నాయి గణపతులు అయితే.
కలర్ ఇక్కడ కూడా అన్నీ అవే ఫ్రెండ్స్, కలర్ వేసిన తర్వాత ఉంటాయి. ఇదంతా చూడండి, ఇక్కడ సాయి కళ ఆర్ట్స్ ఉంది. సాయి కళ ఆర్ట్స్ పక్కకే ఉంటుంది. గణపతి ఎంత బాగున్నాడు, అంత బాగున్నాడు, super. Hello friends, welcome to our channel. ఇప్పుడు మనం వచ్చేసాం గణేష్ కళ ఆర్ట్స్కి. చూడండి, ఇక్కడ సాయి కళ ఆర్ట్స్ ఉంది. సాయి కళ ఆర్ట్స్ పక్కకే ఉంటుంది. అందరూ రండి ఫ్రెండ్స్, మనం ముందు వీడియోకి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఇదే ముక్కాస్ కన్వెన్షన్ ముంగట ఉన్న గణేష్ కళ ఆర్ట్స్ చూడండి, ఆపోజిటే.
ఆపోజిటే ఉంటుంది. సాయి కలర్ పక్క పొంటి.
ఇక్కడ చిన్న చిన్న గణపతులు ఉన్నారు, చూద్దాం పదండి మనం ముంగట వెళ్ళి. వావ్, వా, ఓ ఇవి పాతయి అనుకుంటా, వెనకాల ఉన్నాయి పాతయి.
కొన్ని అయితే పాత అటుపక్క వెనకాల ఉన్నాయి. బాబా బాబా, ఏమన్నా ఉన్నాయి గణపతులు అయితే.
కలర్ వేయకముందే నచ్చినాయి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా తొండాలు చేతులు పెడతారు. ఇక మొన్న ఇది మొన్న మొన్న చేసిన తెలుసా. ఇంకా ఆలేవి ఇవి చేతులు
ఇవి గాలే వెనకాల ఉన్నాయేమో, కలర్ అయినాయేమో, అవి పాతాయి అనుకుంటా.
చేతులు ఉన్నాయి. ఇది వెనకాల చేతులు తొండం కూడా పెడతారు. ఇక ఇవైతే పాత, ఇవైతే కొత్తవి పెట్టినాయి. ఇక అటు సైడ్ కూడా ఉన్నాయి చేసి ఇంకా దుర్గామాతలు చేసారు.
ఇక్కడ దుర్గామాతలు కూడా ఉన్నాయి, పాతాయి అనుకుంటా. మనం ముందుకు వెళ్దాం పదండి ఫ్రెండ్స్.
ఉన్నది
ఫ్రెండ్స్, ఈ గణపతి చూడండి ఫ్రెండ్స్, పాముల మీద కూర్చుంది గణపతి. ఎంత బాగున్నాడు చూడండి ఫ్రెండ్స్ గణపతి.
శేష నాగు సూపర్ అంటే సూపర్ ఉంది గణపతి అయితే. మంచిగా కూర్చున్నది, మంచిగా పొత్తాం చేసి కూర్చున్నాడు గణపతి అయితే. పాముల పైన కూర్చున్న గణపతి.
మొత్తం
ఇంకా ఇదైతే సాఫ్ అవుతుంది, ఇక ఫినిషింగ్ కాలేదు. ఇది ఫినిషింగ్ వరకు అయితే సూపర్ ఉంటాయి గణపతులు అయితే. ఇవి చేసిన పైన ఇచ్చారు. ఇంకా గడిచిమంగా కూడా ఇంకున్నాయి.
ముందడికి వెళ్దాం.
ఇంకా కలర్ ఇది మంచి
వావ్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఓ ఐరావతం మీద ఉన్నది. 5 ఏనుగులు లేవు కానీ 3 ఏనుగులు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి గణపతి చూడండి ఎంత బాగున్నాడు అంటే అంత బాగా.
చిన్న గణపతి, ముద్దుకు ముద్దు ఉన్నాడు, ముద్దుగా ఉన్నది.
చిన్న గణపతి, చిన్న గణపతి, కొంచెం ఇట్లా వైడ్లా ఉన్నారు అంతే గణపతి ఫ్రెండ్స్. కలర్ వేస్తే మాత్రం
బ్యాక్ డ్రాప్ చూడండి ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ ఉంది,
వా. ఇంకా ఇక్కడ కూడా అన్నీ అవే ఫ్రెండ్స్, కలర్ వేసిన తర్వాత ఉంటాయి.
వేరే లెవెల్ ఉంది.
ఇదంతా ఎంట్రన్స్లో ఫ్రెండ్స్, చూడండి ఎంట్రన్స్ ఇక్కడ ముంగటిని ఎంట్రన్స్లోనే రైట్ సైడ్ ఉంది ఇక్కడ.
రైట్ సైడ్ ఉంటాయి. ఇక ఈ క్లాత్ కట్టారు వర్షం పడుతుందని.
ముందుకు వెళ్దాం పదండి ఫ్రెండ్స్, పని లోపలికి వెళ్దాం. ఇక్కడ గడ్డి ఉంది, అక్కడ ఇక్కడ గణపతి కాన్సెప్ట్ ఉన్నట్టుంది ఫ్రెండ్స్, ఇంకా పూర్తి కాలే. ఫ్రెండ్స్ ముందుకు వెళ్దాం.
లోపలికి ఇంకా అప్పటి
అవే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కలర్, ఓన్లీ ఒక కలర్ వేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్.
నంది మీద కూర్చున్న గణపతి, నంది మీద మొత్తం ఫినిషింగ్ అయిపోయింది.
లోపలికి వెళ్దాం పదండి.
బా బా బా, ఏమన్నా ఉందా? పాము తలపైన పాములు ఉన్నాయి.
కింద నంది, నంది వాహనము, డోలు మీద కూర్చున్నాడు గణపతి.
ఇగో దంతాలు చేసి పెట్టారు.
ఎంత బాగా అంటే అంత బాగున్నారు.
ఇక పెడతారు దంతాలు, దంతాలు చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు పెద్ద గణపతి ఉన్నట్టున్నాయి, పెద్ద గణపతి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అంటే అంత బాగున్నారు ఫ్రెండ్స్ గణపతి.
ఇగో వా వా, ఇది ఎన్ని ఫీట్లు ఉండొచ్చు? ఒక 6 feet, 5 feets, 500 feets ఉంటుంది, 6 ఉంటుంది.
5, 5.5 ఉంటారు అంతే. మస్తు ఉంది ఫ్రెండ్స్, అందరికీ అవైలబుల్ ఉంటుంది, మంచి తక్కువ కాస్ట్ ఉంటుంది అంటున్నాయి.
ఇవన్నీ సేమ్ అంతే.
మనం అడిగి మేము కామెంట్ చేసి వీడియోలో పెడతాం చూడండి ఫ్రెండ్స్.
మీరైతే కామెంట్, లైక్, సబ్స్క్రైబ్ అన్నీ చేసేయాలి. డైలీ డైలీ వస్తాయి వీడియోలు.
డైలీ డైలీ సార్ ఇప్పుడు ఖచ్చితంగా వస్తాయి ఫ్రెండ్స్, ఎందుకంటే గణపతుల సీజన్ స్టార్ట్ అయింది. ఇది ఇంతకుముందు చూసిన గణపతి.
సేమ్ సేమ్.
ఓ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద గణపతులు,
చాలా గిలగిల పోదాంపా. చిన్న గణపతులు ఒక చూడు, చిన్న గణపతులు.
చిన్న గణపతులు ఇక్కడ ఉన్నాయి. జూమ్ చేస్తున్నా, కనబడుతున్నాయా చూడండి.
ఈ ఆర్చి ఆర్చి చూద్దాం.
అలాగే ఫ్రెండ్స్ ఇంకా రండి ఒక్క నిమిషం.
ఈ ఆర్ట్స్ పెద్ద ఆర్ట్స్ ఇది. బ్యాక్ డ్రాప్ ఇది పెద్ద గణపతి, దాని పెద్ద గణపతి.
ఇక్కడ పెద్ద గణపతి ఉన్నారు, ఒక ముంగడికి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గద్ద మీద చాలా కోపంగా ఉన్నాడు గద్ద.
ఇవి పెద్ద గణపతులు,
గణపతి చూడండి ఎంత పెద్ద అంటే అంత పెద్ద. ఇక్కడ గరుడ వాహనం ఇక్కడ చూడండి, ఆర్డర్ ఇచ్చినట్టున్నారు ఆల్రెడీ.
గరుడ వాహనం అని చెప్పచ్చు.
ఇంకా ఈ గణపతికి ఎలా ఉందంటే అలా ఉంది ఫ్రెండ్స్. మీరు కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్, కామెంట్, సబ్స్క్రైబ్, లైక్ చేయండి.
ఎంత పెద్దగా ఉన్నాయి, ఒక 10 feets 11 feets దాకా ఉంటుంది గణపతి అయితే.
10 10 11 ఉంటుంది ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఇక్కడ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా గణపతి సేమ్ మంచిగా ఉంది. గణపతి అయితే మంచిగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. కలర్ వేస్తే మాత్రం అద్దరిపోద్ది.
ఇది ఇంకా ఫినిషింగ్ వర్క్ కాలే,
ఇక్కడ పిల్లి పిల్లి ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఓ పోయినా ఇప్పుడే పోయినాయి. ఓకే అలాగే ఫ్రెండ్స్ మళ్ళీ చూద్దాం.
ఫినిషింగ్ వర్క్ కాలే ఇది.
కలర్ వేస్తే మాత్రం అద్దరిపోద్ది గణపతి అయితే.
సో ఇది లైన్ అదే మొత్తం. ఇంకా బ్యాక్ డ్రాప్ ఆర్ట్స్ పెట్టలేరు కొన్ని గణపతికి.
బోలో గణేష్ మహారాజ్కి.
జై సూపర్ ఉంది
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, చిన్న లాల్ బాగ్ గణపతి టైపు మహారాజ్ గణపతి.
మహారాజ్ గణపతి సేమ్.
మా ఫేస్ కట్ చూడండి ఫ్రెండ్స్.
ఇంకా అది బ్యాక్ డ్రాప్లా ఇట్లా ఫైర్ లెక్క ఉంటుంది కలర్లు వేస్తే. ఈ బ్యాక్ డ్రాప్ మస్తు పెద్ద ఉంది ఇది.
వెనకాల ఏం వేస్తారో చూడాలి మనం. కలర్ అయినాక ఫినిషింగ్ టచ్ మళ్ళీ చూద్దాం వీడియో. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మస్తు గణపతి సింహాసనం మీద కూర్చున్నాడు, అద్దరిపోయాడు గణపతి. చూడండి సేమ్ అన్నీ అవే మోడల్.
తొండం ఫినిషింగ్ చూద్దాం. తొండం చూడండి ఫ్రెండ్స్ ఎంత వా వావ్, మళ్ళీ ఇట్లా తింపి వేసినట్టు మస్తు ఉంది, తింపి చేసేది.
తొందర అయితే వేరే గాల్లో రెడీ చేసిర్రు.
ఇది బాణం చూడండి ఫ్రెండ్స్. ఇది లాస్ట్ ఇయర్ ఈ టైప్ చేసినట్టున్నారు. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇంతే ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు వేస్తారు.
నాలుగు చేతులు గణపతి, నాలుగు చేతులు ఉన్నాయి. ఇంకా లడ్డు అయితే భారీ లడ్డు పెట్టాల్సిందే.
సూపర్ అంటే సూపర్ ఉంది గణపతి అయితే, వేరే లెవెల్ ఉంది.
గణపతి చాలా బాగా మొత్తం ఇట్లా ఫేస్ కట్ కొంచెం నవ్వుతున్నట్టుంది ఫ్రెండ్స్ గణపతి. అవును నవ్వుతున్నట్టుంది గణపతి.
అవునవును, కొంచెం ముంగడు కొంచెం సెకండ్ గణపతి
సేమ్ అవే గణపతి, ఇక్కడ అన్నీ అదే గణపతులు ఉన్నాయి చూడండి సేమ్.
సేమ్ సేమ్ గణపతి.
మనం ముందుకు వెళ్దాం పదండి.
అంటే బ్యాక్ డ్రాప్ ఆర్ట్స్ పెట్టింది ఒక లైన్లో పెట్టినారు అన్నట్టు. ఇప్పుడు ఇందాక గరుడ వాహనం చూసినాం కదా, అది డిఫరెంట్ డిఫరెంట్ గణపతి
ఇక్కడ చూడండి బ్యాక్గ్రౌండ్లో ఏం లేదు ఈ గణపతికి. ఇప్పుడు నెక్స్ట్ పెడతారా పెట్టరా కూడా తెలియదు.
పెడతారు. సేమ్ సేమ్ గణపతి లేదు ఇవి.
అదే ఆహా ఇంకా కాలే.
అది ఇక్కడ వేసింది కదా అది చేతులు చేతులు
అవును ఇక్కడ ఉంది సపరేట్ ఉన్నాయి. పని ముందుకు వెళ్దాం. ఇక్కడ కలర్ వేస్తారు చూద్దాం పదండి.
మామూలు పెద్దవాళ్ళు ఇవి అయితే.
వామ్ము అందరికి మంచిగా ఉన్నాయి గణపతులు. గణపతి రెడీ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ గణపతి తయారు చేస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చేతులు రెడీ చేస్తారు, కాలు రెడీ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా ఫిక్స్ చేస్తారు ఫ్రెండ్స్. బా
ఫ్రెండ్స్ చూడండి, ఇది గరుడ వాహనం పైన కూర్చున్న గణపతి.
సేమ్ అదే గణపతి మీకు అప్పుడు చూసినాం. ఇంకా ఫుల్ కంప్లీట్ అవ్వాలి మొత్తం.
ఈ చేతులు
ఇక్కడ వాయిస్ క్లియర్ ఉండకపోవచ్చు ఫ్రెండ్స్. వీళ్ళు ఏమంటే మైక్ ఎగ్జైట్మెంట్ కోసం సాంగ్స్ పెట్టుకొని గణపతి కలర్ వేస్తారు.
ఇది చూడు, ఇది ఇటు
ఇది ఫుల్ కాలే ఇంకా గణపతి. ఓ పోయినా మస్తు ఉంది ఫ్రెండ్స్ గణపతి.
సూపర్ ఉంటుంది. ఇది ముంబై స్టైల్ గణపతి,
ఫ్రెండ్స్ ఆడ సౌండ్ అవుతుంది, మేము ఇక్కడ సైడ్కి వచ్చినాం. ఇది చూడండి ఫ్రెండ్స్ గణపతి. బ్యాక్గ్రౌండ్లో నాకు తెలిసి అందరూ దేవుళ్ళు వచ్చినట్టు ఉన్నారు. హనుమంతుడు, శివుడు, రాముడు. ఫ్రెండ్స్ మీకు తెలిసే చెప్పండి ఫ్రెండ్స్, అక్కడ ఏంది శివుడు, రాముడు, అందరు దేవుళ్ళు అంతే ఫ్రెండ్స్. కాన్సెప్ట్ అయితే మంచిగా ఉంది. ఇక్కడ బొజ్జ గణపయ్య చాలా అంటే చాలా బాగున్నాడు ఫ్రెండ్స్.
బొజ్జ గణపయ్య. ఇది
మళ్ళీ అందరు దేవుళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్ అక్కడ చూడండి.
10 ఫీట్స్ దాకా ఉంటుంది గణపతి అయితే.
10 అబవ్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి అన్నీ అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు నచ్చిన ఫినిషింగ్ మనం తీసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇది కలర్ సేమ్ సేమ్ లైన్.
చాలా అంటే చాలా బాగున్నాయి.
చాలా లోపలికి అయితే ఉందాం.
లోపలికి పోదాం ఫ్రెండ్స్. లోపట ఇవి పాతాయి అనుకుంటా, ఇంకా ముంగడికి వెళ్ళి చూద్దాం పదండి.
అబ్బా ఇది అబ్బా వేరే లెవెల్ ఉంది గణపతి అయితే.
బా
సూపర్ అంటే సూపర్ ఉంది. ఫినిషింగ్ అయింది మొత్తం, ఒక కలర్ తప్ప అంతే.
కలర్ తప్ప అన్నీ ఫినిష్ అయినాయి ఫ్రెండ్స్.
కలర్ అయితే సూపర్ ఉంటుంది గణపతి అయితే.
కలర్ అయితే వేరే గణపతి అన్నీ దాదాపు ఒక మోడల్కి ఒక 10 చేసినట్టు ఉన్నారు ఫ్రెండ్స్.
ఎంత చెట్లను చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా చేశారు. చెట్లమైన డిజైన్ అయినా సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
పదండి ఫ్రెండ్స్, ఈడ వెనకకి వెళ్దాం. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అర్థమవుతలే ఇప్పుడు రాముడు పార్వతి, రాముడు సీతాదేవ అర్థమవుతలే, మీకు తెలిస్తే కామెంట్ చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక మోడల్ టైప్ గణపతి. ఇవన్నీ అలాగే ఉన్నాయి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఈ బాబా మహారాజు ఇక్కడ చూడండి, మహారాజు ఇక్కడ ఏమంటారు శాల్వా కప్పుకున్నట్టు. ఇది చూడండి చేతికాడ వస్తుంటే మస్తు ఉంది ఫ్రెండ్స్ గణపతి అయితే. బ్యాక్గ్రౌండ్లో కూడా అదిరింది. సేమ్ 4 చేతులు గణపతి అయితే క్లీన్గా ఫినిషింగ్ చేసారు, ఓన్లీ కలర్ తప్ప.
కొన్ని అట్లనే ఉన్నాయి, కొన్ని కలర్లు కానీ ఫినిషింగ్ కాలే.
కొన్ని కలర్ కాలే, కొన్ని కాలేవు. ఇంక ఇక్కడ ముంగడ ఇక్కడ కలర్ వేసిన సేమ్ గణపతి ఫ్రెండ్స్.
సేమ్ సేమ్ గణపతి చూడు.
ఇక్కడ కూడా ఇక్కడ కలర్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇవన్నీ చేతులు, పెద్ద పెద్ద గణపతి చేతులు కాదు.
ఇక్కడ చేతులు రెడీ చేసుకొని పెట్టుకున్నారు. ఇంకా ఇక్కడ కలర్ వేసింది గణపతి ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఒక తొండం చూడండి ఎంత పెద్ద ఉందో, భారీ గణపతి ఫ్రెండ్స్. దంతాలైనా కాళ్ళైనా చేతులైనా 10 ఫీట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ గణపతి. ఇక్కడ ఇటు కూడా ముందుకు వెళ్దాం పదండి. చూడండి ఇది ఒక మోడల్ ఫ్రెండ్స్ గణపతి. ఇక్కడ ఒక మోడలు, ఇక్కడ 10 ఉన్నాయి మోడల్కి 10 ఉన్నట్టున్నాయి అప్రాక్సిమేట్గా అంతే. ఇక్కడ చూడండి గణపతికి ఎంత బాగా అంటే అంత బాగా మొత్తం ఫినిషింగ్ టచ్ దగ్గర నుంచి చూపిస్తున్నాం ఫ్రెండ్స్.
సూపర్ అంటే సూపర్ ఉంది
చూడండి 7 ఫీట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది
ఫ్రెండ్స్. చూడండి, ఒక ఇది దాదాపు ఎన్ని ఫీట్లు ఉండొచ్చు? ఇది ఒక
6 ఫీట్ ఉంటుంది బరోబర్, ఎగ్జాక్ట్ 6 ఫీట్ ఉంటుంది ఫ్రెండ్స్ గణపతి అయితే.
కలర్లు అయినాయి ఒక రోల్లో పెట్టారు చూడండి.
కలర్ అయినా ఇక్కడ చిన్న చిన్న గణపతి 6 ఫీట్ గణపతి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇవైతే పెద్ద గణపతి 10 ఫీట్ ఉంటాయి ఫ్రెండ్స్. 10 15 10 15 మిడిల్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని చూడండి కలర్ వేసినాయి ఫ్రెండ్స్.
సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
ఇక్కడ చూడండి ఈ గణపతి కలర్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. కలర్ నచ్చింది మీకు?
కవర్లు వేసిర్రు, సూపర్ అంటే సూపర్ ఉంది
ఏ కలర్ నచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. మీరు అందరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఏ గణపతి బాగుంది, ఏ గణపతి
ఫ్రెండ్స్. ఇట్లా లోపలికి పోరాదు మొత్తం దగ్గర దగ్గర పెట్టారు ఫ్రెండ్స్. చూసిరా, ఇది గణపతి దగ్గరికి వెళ్ళి ప్లేస్ లేదు ఇక్కడ. దగ్గరికి వెళ్ళి పెద్ద గణపతిని. రెండు ఏనుగులు పక్కలు ఉన్నాయి. ఇది సింహాసనం మీద కూర్చున్న గణపతి సూపర్. ఇది ఫినిషింగ్ కాలే, ఇంకా చేస్తారు, ఇంకా ఫినిషింగ్ కాలే. గణపతులు సేమ్ సేమ్ గణపతులు. దాదాపు ఇవి 7 to 8 feets దాకా ఉంటాయి గణపతులు.
8 ఫీట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా
చూడండి, ఇవి చూడండి ఫ్రెండ్స్, కళ్ళైనా పైన డిజైన్,
ఇక్కడ తొండం ఎట్లా అంటే తొండం డిజైన్ అయినా, ఇక్కడ వెనకాల బొజ్జ డిజైనింగ్ అయినా, ఇక్కడ వెనకాల గణపతికి ఇక్కడ చూడండి, ఇక్కడ పేరులాగా ఇట్లా వేసిర్రు. ఎంత బాగుంది, అంత బాగా వేసిర్రు.
నగలు నగలు మొత్తం నగలే అవి.
కలర్ వేసినాక మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. మీరు రండి, శాల్వా కూడా చెప్పారు గణపతికి
ఒకవేళ కలర్ అయినాక మళ్ళీ తీసేందుకు ట్రై చేస్తాం.
ఫ్రెండ్స్. ఇక్కడ 5 ఫీట్స్ నందికి ఇట్లా సపోర్ట్ తీసుకొని ఇట్లా గణపతి నిలబడ్డాడు. స్పెషల్ స్టైల్ ఇది, కొత్తగా అనుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి ఇట్లా అండి, ఇదే గణపతి. ఇప్పుడు నేను చెప్పలేను.
స్పెషల్ గణపతి,
ఇది చూడండి గణపతి ఎంత బాగా నిల్చున్నాడు, ఎంత స్టైల్గా బాగా స్టైల్గా నిల్చున్నాడు.
బాల గణపతి,
నంది పైన చేతి పెట్టి ఎంత బాగా కట్ అయితే చూడండి ఫ్రెండ్స్.
నంది పైన
ఇక్కడ శివుడిలాగా కట్, శివుడిలాగా శివుడు గణపతి అని అనుకోవచ్చు మనం.
సేమ్ శివుని లెక్కనే ఇక. ఇక్కడ పాము ఉంది.
సేమ్ శివుడు గణపతి ఫ్రెండ్స్. ఇక్కడ డమరుకం, ఇది చూడండి డమరుకము వస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఓ ఎక్కువ తయారు చేశారు ఫ్రెండ్స్. ఈసారి 5 ఫీట్ గణపతులు ఇవి ఖచ్చితంగా వెళ్తాయి ఫ్రెండ్స్ ఆర్డర్ అయితే.
సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
మీరు కూడా ఎవరైనా ఓ చిన్న చిన్న బడ్జెట్లో కావాలంటే తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే 7 ఫీట్ ఉంటుంది గణపతి, అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా వైడ్గా చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. లంబోదరు గణపతి చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్.
కలర్ అయింది.
వీడియో సౌండ్ క్లియర్గా రాకపోవచ్చు, ఇక్కడ పాటలు పెట్టుకుని వీళ్ళు చేస్తారు గణపతిని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కాళ్ళైనా చేతులైనా తొండమైనా, ఇక్కడ ఫేస్ కట్ చూడండి ఫ్రెండ్స్. ఫేస్ కట్ అయితే ఇక్కడ హెయిర్ ఇలా తీసుడు, ఇక్కడ పేరు మేము ఇంతకుముందు చెప్పినాం కదా పేరు అని, ఇట్లా కలర్ వేస్తే ఎంత మనకు బాగా పడుతుందో చూడండి.
మామూలు వేరే లెవెల్,
ఇలా ఇది 7 ఫీట్ గణపతి, కొంచెం ఎక్కువ హెవీ రేట్ ఉండొచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే లంబోదర్ గణపతి. అటు సైడ్ ఏమో అక్కడ చిన్న గణపతి ఉంది చూడండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఇట్లా అలాగే ఇటు చూస్తే ఇటు రండి, ఇక్కడ గణపతి, ఇది వేరే మోడల్ గణపతి, ఇది వేరే మోడల్ గణపతి.
పెద్ద గణపతి.
ఇది ఇంతకుముందు చూస్తారు మీరు, ఈ గణపతి వేరే మోడల్, ఈ గణపతి ఇదే గణపతి ఫ్రెండ్స్. చూడండి చాలా పెద్ద అంటే పెద్ద ఉంది గణపతి. ఇక్కడ ఎట్లా అంటే వేరే డిజైన్లో వేసిర్రు, ఇక్కడ పైన పగడా కట్టినట్టు, కిరీటం లేకుండా పగడా ఓన్లీ.
బొట్టు చూడండి,
చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇట్లా ఇక్కడ ఎవరో ఇద్దరు ఉన్నారు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ పైన అక్కడ చాలా బాగున్నారు ఫ్రెండ్స్.
ఇది పైన డోలా వాల్చదు.
ఇక్కడ గణపతి కాలు మీద కాలు వేసుకున్నాడు.
ఇప్పుడు క్వాలిటీ లేదు ఫ్రెండ్స్, చీకటి అయింది, నైట్ అయింది.
నైట్ అయింది ఫ్రెండ్స్.
ఇప్పుడు కవర్ వేసి మంచిగా కనిపించేది.
ఫ్రెండ్స్ ఫుల్ వీడియో చూశారు కదా, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన Tryourchoice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మీరు కలర్ కానీ కొన్ని కలర్ కానీ గణపతులు చూసారు కదా, నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా మీకు కావాలంటే కలర్ అయిన గణపతులు కూడా పోస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది పార్ట్ 2 పెడతాం ఫ్రెండ్స్ నెక్స్ట్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.